హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సంక్రాంతికి మా ఊరికి వచ్చిన. మా బ్రదర్స్ అందరు కలిసి ఈసారి ఏదైనా వెరైటీ వంటకం చేద్దామన్నారు. సరే, నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఏంటంటే ఈసారి చికెన్ గ్రిల్స్ అట. ఒక పుల్లకు ఇట్లా చికెన్ అంతా కలిసి సెట్ చేసి దాన్ని నిప్పుల మీద మండిస్తారట. దానివల్ల టేస్ట్ అద్భుతంగా వస్తుందట. సో మా వాళ్ళు దానికి కావాల్సిన అయితే ఏర్పాట్లు అయితే రెడీ చేసిర్రు. ఇట్లా చికెన్ తీసుకొచ్చేసిర్రు. దానికి కావాల్సిన మసాలాలు కూడా మొత్తం రెడీ చేసి ఇట్లా ఇగో పుల్లకు అన్నీ ఇట్లా సెట్ చేస్తుర్రు. దీన్ని నీట్గా తీసుకుపోయి మన గ్రిల్స్ మీద కాలుస్తారట. దానివల్ల టేస్ట్ మారిపోతుందట. టేస్ట్ కోసం కొంచెం నెయ్యి కూడా కలపాలట. ఇట్లా అన్నీ కలిపినాక ఇగో ఈ విధంగా రెడీ అయినాయి. ఇప్పుడు చూస్తున్నా భలే కనబడుతున్నాయి. మొత్తం ఫ్రై అయ్యేలాగా అయిపోయినాక దీన్ని చూడాలేమో, టేస్ట్ అద్భుతంగా ఉంటుందని అంటున్నారు. వెయిట్ చేస్తున్నాం. ఓకే, మొత్తానికి రెడీ అయిపోయినాయి. రెడీ అన్నిటి కలిసి ఒక అరటాకులు వేశారు. అరటాకులు వేసి రెడీ తినడానికి అయితే నీట్గా రెడీ చేసి పెట్టిర్రు. చూద్దాం టేస్ట్ కూడా ఎట్టెట్టుంటుందో. వావ్, సూపర్ అంటుర్రు. ఓకే ఓకే, ఇష్టంగా తినేస్తుర్రు. నేను కూడా టేస్ట్ చేద్దామని చూసినా సూపర్ అనిపించింది. ఇట్లా ఎప్పుడు ఏదో ఒక పండుగకి వచ్చినప్పుడల్లా ఏదో ఒక డిఫరెంట్ ఐటమ్స్తో ఇట్లా తినడం చాలా సరదాగా అనిపిస్తుంది.